కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహము చేత బ్రతికింపబడి బయటికి వచ్చినటువంటి పిల్లవాడు కనుక ఇది పెద్దవాళ్ళు పేరు పెట్టడం అంటే ఎంత అందంగా పెట్టాడో చూడండి హుచ్ హచ్ అని పేర్లు నెడితే పిల్లల జీవితాలు కూడా అలాగే ఉంటాయి నేను నిన్న ఎక్కడో చూశాను మనం ఎప్పుడో రైల్వే స్టేషన్ లో కూర్చుని ఉంటే ఒక ఆవిడ పిల్లాన్ని పిలుస్తోంది ఆ నెల్లూరు రైల్వే స్టేషన్ లో టింకు టింకు నడిచింది అంటే వాళ్ళ పిల్లాడు ఇంకోళ్ళ కుక్క పిల్లా కూడా పరిగెత్తుకొచ్చి అంటే అవతల ఆవిడ యొక్క కుక్క పిల్ల పేరు టింకు ఈవిడ బిడ్డని పిలుచుకుంటున్న పేరు టింకు ఒక కుక్క పేరుకి ఈవిడ బిడ్డడి పేరుకి తేడా తేడాయండి అవలతల్ని చాను కంపానిధి సంసారం అనేటటువంటి లతలు నన్ను చుట్టేస్తున్నాయి వీటిని తెంపు అవతల పారాయి ఆ గండ్రగొడ్డలతో అని అడిగింది అమ్మ అడిగితే ఆ కుంతీదేవి స్తోత్రం చూసి మురిసిపోయేట అంత కృష్ణ పరమాత్మ కూడా పొంగిపోయి ఆయనకున్న గొప్పతనం ఏమిటో తెలిసా అండి అప్పుడేలా కుదురుతుందిలే ఇంకా మనవుడ పుట్టాలి పరీక్షణ్ మహారాజు నువ్వు సంతోషించాలి అని హేళగా ఇలా చూసి ముగ్ధ మనోహరంగా ఒక్క చిరునవ్వు అంతే అంత్యమాయ ఆవరించేసింది ఇది కృష్ణ భగవానుడు అంటే ఇంత స్తోత్రం చేసిన ఆవిడని కూడా ఆ చిరునవ్వు యొక్క మందహాసంలో ఆ మందహాసపు కాంతులలో మైమరిచిపోయేటట్టు చేసేసాడు ఆ వైకుంఠం కాంప్లెక్స్ కాంప్లెక్స్లో కూర్చుని యాభై మాటలు అంటాడు టీటీడీ వాళ్ళు ఇలా మార్చాలండి అలా మార్చాలండి ఇంతసేపు ఏంటండి అంటాడు తీరా కడతాడు ఇలా దాకా వెళ్ళి మూడు రెండు నిమిషాలు బయటకు వచ్చేసి ఎక్కడ బాగున్నాడో చాలా బాగుంది అండి అంటాడు ఏమిటి రెండు నిమిషాల్లో నువ్వు ఆనందించింది అది అదొక అలౌకికమైన ఆనందం ఆ స్వామి దర్శనం చేసినప్పుడు అందుచేత ఆ దర్శనానికి ఉండేటటువంటి శక్తి అటువంటిది అందుచేత స్వామి నిరంతరము నాకు అలా నీ గురించి భావన చేసేటటువంటి అదృష్టాన్ని కటాక్షించవా ఘనసింధువు చేరిడి గంగభంగి అని కుంతీదేవి అడిగితే స్వామి చిరునవ్వు చిందించి బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పది నెలలు పూర్తయిన తర్వాత ఉత్తరాగర్భము నుండి పరీక్షిన్ మహారాజు ఉదయించాడు పోతన గారు అంటారు ఒక అద్భుతమైనటువంటి మాట అంటారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరించగా వికలతనొంతనీక ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి నృపాలకబాలు బ్రతికించే కావున శాబకుడింక శత్రు సంహారకుడైన విష్ణురాతుడను పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కి పూజ్యుడై అన్నారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరింపగా అసలు యథార్థమునకు ఈశ్వరుని యొక్క అస్త్రము ఆ బ్రహ్మాస్త్రమును ప్రయోగించినప్పుడే పాండవ సంతతి అంతరించిపోయింది ఆ వంశం అక్కడితో ఆగిపోయింది అయిపోయింది అసలు కాజ్ అండ్ ఎఫెక్ట్ థీరీ తీస్తే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగానే పోయింది అంతే ఎందుకంటే బ్రహ్మాస్త్రములకు ఉండే గౌరవం అటువంటిది హనుమాంతటి వారు కట్టబడ్డ కట్టుబడ్డారు అటువంటి బ్రహ్మాస్త్రములు ఎప్పుడైతే అశ్వత్థామ ప్రయోగించాడో అప్పుడే పాండవ వంశం అక్కడితో ఆగిపోయింది కానీ ధర్మరాజు గారంతటి వాడు నాకు వంశం లేదు ఇంకా నా తర్వాత మందిరంలో నీరాజనం ఇచ్చేవాడు లేడు గోత్రనామాలతో అని వెంగ పెట్టుకోవలసిన అవసరము లేకుండా ఎటువంటి మాట వేసారో చూడండి పోతన గారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరింపగా వికలతలోందని ఇక ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి శాభకు బ్రతికించి ఎవరిని బ్రతికించాడే తనని తాను రక్షించుకోవడం చేతకాని వాణ్ణి తాను రక్షించాడే గర్భస్థమైన పిండాన్ని శాభకు బ్రతికించే కావున నృపాలక బాలుడింకా శాత్రమాంతకుడైన విష్ణురాతుడును పేర ప్రసిద్ధికి నెక్కే ధరిత్రిని పూజ్యుడై కృష్ణ భగవాను యొక్క అనుగ్రహము చేత బ్రతికింపబడి బయటికి వచ్చినటువంటి పిల్లవాడు కనుక ఇది పెద్దవాళ్ళు పేరు పెట్టడం అంటే ఎంత అందంగా పెట్టాడో చూడండి హుచ్ హచ్ అని పేర్లు ఎడితే పిల్లల జీవితాలు కూడా అలాగే ఉంటాయి నేను నిన్న ఎక్కడో చూశాను మనం ఎప్పుడో రైల్వే స్టేషన్లో కూర్చుని ఉంటే ఒక ఆవిడ పిల్లాన్ని పిలుస్తోంది ఆ నెల్లూరు రైల్వే స్టేషన్లో టింకు టింకు అని అరిచింది అంటే వాళ్ళ పిల్లాడు ఇంకోళ్ళ కుక్క పిల్ల కూడా పరిగెత్తుకొచ్చు అంటే అవతలావిడ యొక్క కుక్క పిల్ల పేరు టింకు ఈవిడ బిడ్డని పిలుచుకుంటున్న పేరు టింకు ఒక కుక్క పేరుకి ఈవిడ బిడ్డడి పేరుకి తేడా ఏండి అంత అందంగా పేర్లు పెట్టుకుంటున్నారు ఇవాళ రేపు ఒక పేరు పిలిస్తే ఇంట్లో ఐశ్వర్యము పరిఢవిల్లాలి ఒక పేరు పిలిస్తే నీ జన్మ సాఫల్యమును పొందాలి ఎందుకనంటే పోతన గారు ఒక చోట అంటారు మీరు విందురుగా అజోమి అజామిడోపాఖ్యానం విందురు ఎంత అద్భుతంగా చెప్తారో పోతన గారు పేరు పెట్టి బిడ్డని పిలిచిననైనా పిల్లాన్ని పిలిచినా సరే హాస్య కేళీనైనా హాస్యం కోసమైనా సరే విశ్రామ కేనయినా ఆడుకుంటూ సరదాగారే మాధమయ్యరా అన్నా సరే ఏమైపోతుందో తెలుసా అండి కమలమయ్యను తలుప కలుషహరము ఈశ్వరుడి పేరు పిలవగానే మీలో ఉన్న కలు పాపం పోతుంది అంతే నామనకున్న శక్తి అటువంటిది నామం గొప్పది ఆ పేరు పెట్టుకోవడంలో ఉంది అదృష్టం ధర్మరాజు గారు అంటే ఎటువంటి మహానుభావుడు అండి ఇవాళ రేపు మనం తెలుసుకోవాల్సినవి భాగవతం భాగవతంగా వినేయడం కాదండి కొన్ని విషయాలు తెలుసుకోవాలి ఇవాళ నేను కొంతమందిని చూస్తుంటాను తల్లి తండ్రి బ్రతికుంటారు కొడుకు శుభలేఖ వేసుకుంటాడు పెళ్లికి ఏమైనా తెలుసా అండి తల్లి లేరు తండ్రి లేడు మా చిన్నతనంలో ఒక ముష్టివాడు వచ్చేవాడు అమ్మా నా తల్లి వల్లాహానం అమ్మా నా తండ్రి వల్లాహానం అంటే వల్లాహనం అంటే లేడనిలా ఉంది బహుశా నాకు తల్లి లేదు నాకు తండ్రి లేడు నాకు అన్న లేడు కాబట్టి ఎందుకు వచ్చానంటే భిక్షానికి వచ్చాను అన్నట్టు నాకు తల్లి లేడు నాకు తండ్రి లేడు పైన ఓ దేవుడు బొమ్మ ఉండదు ఓ శరీరస్తు ఉండదు శుభమస్తు ఉండదు అవిఘ్నమస్తు ఉండదు పిలిచేవాడు లేడు నాకు చాంద్రమానం తెలియదు స్వస్తి స్త్రీ చాంద్రమానం లేదు ముహూర్తం లేదు అయి నా అంతటి నేను స్వయం భోలింగంలా పుట్టాను ఎవరికి పుట్టానో నాకు తెలియదు అందుకని ఐ దిక్కులేని ఇంకోతి నాకు దొరికింది అందుకని ఐ వెడ్ ఇంకోతిని కాబట్టి మీ అందరూ ఎవరు అన్నం లేక బాధపడుతున్న దరిద్రులు కాబట్టి మీరు ఏం చేస్తారు అక్షతలు ఏం వెయ్యక్కర్లేదు మీకు అంత తపశక్తి లేదు మీరు ఏం చేస్తారు మీ అందరికీ అన్నదానం చేస్తున్నాం పదికి పన్నెండుకి మధ్యలో లంచ్ వచ్చి అన్నం తిని వెళ్ళిపోండి ఓ శుభలేఖ వేస్తే అది శుభలేఖ అది పట్టుకొచ్చి పెద్దలకు ఇవ్వడానికి వాడి ఎంత సిగ్గుపడాలి ఏంట్రైతే నేను ఇలా రాయచ్చా ఇవ్వచ్చా అని వాడి సిగ్గుపడాలి వాడు వేసుకుని చాలా గొప్పగా నేను శుభలేఖ రాశానని వాడిది పట్టుకు తిరగడం ఇది ఎప్పుడైనా మన పిల్లలకి మోడల్కి పనికొస్తుందే ఎంత బాగుందో చూడు కొత్తగా ఎలా ఉందని అని మనం దాచుకోవడం భగవద్గీత దాచుకున్నట్టు ఎక్కడి నుంచి వస్తుందండి సంస్కారం బ్రహ్మ అంటే పిల్లలకి ధర్మరాజు గారు పెట్టాడు పేరు మహానుభావుడు విశ్వరాతుడను పేర విష్ణురాతుడు పేర ఈ పిల్లవాడు మరణించవలసిన వాడు అమ్మ కడుపులోని ఎందుకు బ్రతికాడో తెలుసా ఈ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత బ్రతికాడు విష్ణువు అనుగ్రహము చేత బ్రతికినవాడు కనుక వీడిని పిలిచినప్పుడల్లా మాకు గుర్తు రావాలి మా స్వామి అనుగ్రహం స్వామి నీ అనుగ్రహం వల్ల నా వంశం నిలబడిందని మాకు గుర్తు రావాలి అందుకని వీడిని ఏమని పిలుస్తామో తెలుసా విష్ణురాతుడని పిలుస్తాం ఎలా పెట్టాడో చూడండి పేరు ఇప్పుడు ఏం చూస్తున్నాడు ఏది చేస్తున్నా ఈశ్వరానుగ్రహాన్ని చూసుకుంటున్నాడు ధర్మరాజు గారు అన్నయ్య ఆ పేరు వదిలే మోడర్న్ నేమ్స్ ఏం పెడదామన్నాయా అనలేదు అర్జునుడు అదృష్టవశాత్తు కాబట్టి ఆయన ఒప్పుకున్నాడు విష్ణురాతుడను పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కి పూజ్యుడై అందుచేత ఈ భూమండలమునందు విఖ్యాతి వహించాడు పరీక్షన్ మహారాజు ఆ పరీక్షిత్తు పుట్టిన తర్వాత ఒక గమ్మత్తు జరిగింది అంటే యథాలాపంగా కలిసిపోయింది కాబట్టి ఇక్కడ చెప్పేస్తాను ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుని రాజ్యసభలో అందరూ సభ తీరి ఉండేవారు లేక లేక దక్కిన ఒకే ఒక్క నలుచు ఉత్తరాధికారి రాజ్యానికి వంశానికి అందుకుని ఎంతో ప్రేమతో మీద కూర్చోపెట్టుకుని ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుని ఉండేవాటే ఈ పిల్లాడు అందరినీ ఇలా చూస్తుండేవాటే ఎందుకు ఇలా చూస్తాడు వీడు అందరినీ వీడికి లోపమా దృష్టిలోపమా అనుకునేవారేమో కానీ అలా అనుకునేంత విర్రివాళ్ళు ఏం కారుగా పాండవులు వాళ్ళు కనిపెట్టారు ఎందుకు ఇలా చూస్తుంటారు ఈ పిల్లాడు ప్రతి వాణ్ణి ఇలా పరీక్షగా చూస్తాడు సభలో ఎందుకు అలా చూస్తుంటాడు అని ఎందుకు చూస్తాడో తెలుసా అండి తన తల్లి కడుపు లోపలమును చూసిన ప్రభువు ఈ నెల్ల కలడని బాలుండు పరికించి చూడగా ఆ ఎలగు జనులు పరీక్ష నరేంద్రుడని నరేంద్ర అని నడిపోతాను మా అమ్మ కడుపులో బ్రహ్మాస్త్రం అనేటటువంటి అస్త్రం వచ్చి అగ్నిహోత్రాన్ని వెదజల్లుతుంటే ఆ రోజున కాలిపోబోతూ నేను స్తోత్రం చేస్తే ఎవరో ఒక మాత్రం మూర్తి పీతాంబరం కట్టుకుని శంఖ చక్ర గధా పద్మములతో వచ్చి గదని ఇలా తిప్పుతూ నన్ను రక్షించడే ఆయన ఈ విశ్వమంతా ఉన్నాడు అని మా పెద్ద తాతగారు మా తాతగారు చెప్ మా మా పెదనాయన గారు చెప్తున్నారు ఆయన ఎక్కడైనా కనపడతాడా అని చూసేవాట సభలో విష్ణురాతుడని పేరు పెడితే పరీక్షగా అందరినీ చూస్తాడు కాబట్టి పరీక్షిత్ అని ఆ పిల్లాన్ని నా పేరు పేరుండిపోయింది పెదనాన్నగారు పెట్టిందోటి తను గెలుచుకున్నది ఒకటి బిరుదునామం ఉండిపోయింది మనిషి సాధించవలసిన ప్రజ్ఞ ఎటువంటిదో దేని చేత గొప్పవాడైపోతాడో నేర్పుతుంది మనకు భాగవతం అందుకని పరీక్షిత్ అయ్యాడు